హలో హాయ్ నమస్తే, welcome to way two media. ఈరోజు మనం వార్తలు చూసుకున్నట్టయితే కంటోన్మెంట్ ఎమ్మెల్యేపై దుండగుల దాడికి యత్నం, బోనాల ఉత్సవాల వేళ స్నేహితుడి ఇంటికి వెళ్లి వస్తుండగా ఘటన. ఓయి పోలీసులకు ఎమ్మెల్యే ఫిర్యాదు, అనుచరుల సైరన్ శబ్దంతోనే గొడవ, ఎమ్మెల్యేపై దాడి జరగలేదంటూ డీసీపీ వివరణ. నిన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యేపై వెంకటేష్పై దుండగులు దాడికి ప్రయత్నించారు. దా దాడికి గల కారణం నిన్న రాత్రి బోనాల పండుగ సందర్భంగా ఊరేగింపు కార్యక్రమంలో అటువైపుగా స్నేహితుడింటికి వెళ్ళి వస్తుండగా తన తన కాన్వాయ్లో తను వస్తున్న అనుచరులు హార్న్ సైరన్ చేసుకుంటూ వస్తుండడంతో అక్కడున్న యువకులు ఒక్కసారి ఆగ్రహానికి గురి చెందారు. దానిపై దాడికి కూడా యత్నించారు. దీనిపై ఓయూ పోలీసులకు ఎమ్మెల్యే ఫిర్యాదులు అందజేశారు. దీనిపై పోలీసులు విచారణ జరిపి తక్షణమే తక్షణమే వారిని దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేస్తామంటూ దీనిపై కూడా మంత్రి హరి కూడా ఓయూ పోలీసుకు వెళ్ళి మన ఎమ్మెల్యేను, కంటోన్మెంట్ ఎమ్మెల్యేను పరామర్శించారు. దీనిపై సమగ్ర విచారణ జరిగిన తర్వాత వారికి వివరాలు వెల్లడిస్తానంటూ అక్కడున్న ఏసీపీ వివరించారు. Thank you. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తా. బాయ్.